నేను నరసింహం మంచి ఫోన్ చేసి చెప్పిండు మాట్లాడుతున్నాడు కొంటుండొచ్చు ఈ మధ్య పొలాలు మస్తు కొంటున్నాడు ఏం అప్పుడు బేరం పెట్టేసిండురా అది ఆ నరసింహం అక్క సరే నేను ఇయ్య నేను ఒప్పుకోరు ఒప్పన్రా నడువన్రా బయట అక్క అక్క నేను చెప్పేది నాక అక్క ఎన్ని రోజులు అయిందని నేను చూసి మా ఎట్లున్నవే హు మంచిగుందా ఆ బట్టలేందా జుట్టేంది ఏనుకో అంత మంచిగా ఉంటే ఏ అక్కా నాకు ఏం చేస్తున్నవే దోశలేసి పెడతా నా స్నానం చేసుకుంది పో ఆ బట్టలు మాస్కోనిరా అబ్బా అమ్మ అక్క నాకు జీన్స్ తెచ్చింది ఇగో చూడు ఏందో ఇది అతను చీరాదా ఎంతనే ఇది ఇది నీకు నచ్చిందా ఆడ ఆడబెట్ట నువ్వు చట్నీ చేయలే చేసింది ఆడుంది సరే మోని ఎప్పుడు వచ్చినోన్లోనే చేయలే అంత బాగున్నారా అని సరే మంచిగుంది సరేనా ఏంది నాయనా నా జీతం పైసలు మూడు నెలలే నీకే సంతోషం బిడ్డ అమ్మా నా బిడ్డ చూసినావే జీతం తెచ్చిచ్చింది మంచిదే చేసిండు పోయి కలిసిరా మనం బిజినెస్ చేయలేం మనతో కాదు అని మాటలు అంటున్నారే ఎట్లా గెలవాలనే నాకు మస్తు కాన్ఫిడెన్స్ ఉంది గుత్తగానే అడుగుతానే మాటలు అంటున్నారే వాళ్ళు అరే మన నన్నోళ్ళు ఎవరా కొత్త వింటున్నవా ఏంది మాటలు అంటున్నారని ఉన్నదగొట్టుకుంటాం పొలం అమ్ముకుంటే మల్ల కొనలేం అది మన బలం ఏమైతుంది పోని పోతే ఏమైతుంది జీరో అవుతాం జీరో వచ్చినాం జీరోకే పోతాం దానికంటే తక్కువ పోలేం కదా ఈసారి కొడతానే నా మాటిని ఏంది ఆ నరసింహం బండి ఏడ్రా ఏమంటాడో చూద్దాం నీ ఇష్టం అరేయ్ మరి పొలం పన్నెండు లెక్కలు కడుపుతుందా రెండు రోజులు ఇచ్చేయన్న అయిపోయాను జాగ్రత్తగా మాట్లాడు ఏమంటున్నా ఎవరు కావాలి సార్ని కలవాలి సార్ మిమ్మల్ని కలడానికి దాస్కొని వచ్చిండు ఏమరా దాస్ గాని కొడుకువా అవును సార్ ఏం చేస్తుంటారా అదే జుంబా సెంటర్ సార్ సిటీలో డాన్స్ క్లాసులు చెప్తా సార్ ఏంది ఇవాళ రేపు డాన్స్ కట్టినవి కూడా పైసలు ఇస్తున్నారా అరే ఈడ పులేసం కట్టేటోడు ఆడికెళ్ళి జుంబా డాన్స్ ఆడుతుండంట ఉందిరా పొలం అద్దెకరం సార్ ఎంత అనుకుంటున్నావు పన్నెండి పది సార్ పది కష్టం రా ఐదైతే వస్తుంది పోదాం పారా పార్టీ ఎవరు సార్ అదే పార్టీ ఎవరు సార్ నేనేరా నోర్లు వేస్తుంది పది ఎకరాల మీద ఐదు కోట్లు వస్తాయి అండ్ల పది లక్షలు అటు ఇటు అయితే మాట్లాడచ్చు నువ్వు అమ్మేడితే ఎకరా నన్ను కాదా నీ ఊళ్ళో ఎవడుకుంటాడు రా అయినా మేమంతా ఒక మాట అనుకోమారా అరే మీ అయ్య మా తాను నమ్మకంగా పనిచేసిండు కాబట్టే గీ రేటు అర్థమైందా ఏ డాన్సులు చేసేటోటివి నీకే అవారాలు ఏమర్థమైతాయి రా అరే డాన్స్ నేసుకోపోరా

బిడ్డని ఎవరమ్మాటేశం బిడ్డ ఏంద్రా ఈకొచ్చింది నాడేం తెలుసు కూస కూమ్ మిట్లొచ్చినావు మా చెల్లి తెలుసా ఆంటీ రమ్య అది చాలా వీక్ ఉంది బియ్యం తింటుంది ఐరన్ టాబ్లెట్స్ తీసుకపోదామని అట్లనా స్కూల్ బంద్ ఉండే అందుకే ఇక్కడ ఇది తీసుకో ఈ నాలుగు దినాలు సెలవులు కదా రే రేవంత్ అరే రేవంత్ ఇట్లా రారా నా కొడుకు జుంబా సెంటర్ నడుపుతున్నాడు హైదరాబాద్ లా రేవంత్ జుంబా సెంటర్ అంటే ఎవరైనా చెప్తారు రే నేను స్టాక్ ఉందో లేదో చూసేస్తా

మావా పొలం బీరం పెట్టినావా వేరే లేదు అడ్జస్ట్ అయితే పొలం పెట్టకుంటే కాదు పిల్ల నువ్వు నేను చెప్తున్నాడు తిను అలా తిను తిను అను ఆ పిల్ల మంచి ఉంది పెళ్లి చేసుకోరా నా చెవుల కమ్మలు పెడతా ఆ పిల్ల ఎవరో తెలుసానే వెంకటేశం బిడ్డ దానికేమచ్చిందిరా పోయే కాలం కానికి కానికూట్టి నడివే